గీతా జయంతి. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా, గీతంతా నీవయ్యా, అంతా నీ మాయయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా, గీతంతా నీవయ్యా, అంతా నీ మాయయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా. గతమేమో లేదయ్యా, భవితవ్యం తెలియదయ్యా. గతమేమో లేదయ్యా, భవితవ్యము తెలియదయ్యా. వర్తమానమే కర్తవ్యమయ్యా, వర్తమానమే కర్తవ్యమయ్యా. నీ నామమే శరణమయ్యా, నీ నామమే శరణమయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా, గీతంతా నీవయ్యా, అంతా నీ మాయయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా. జీవి పయనం నిజమయ్యా, త్రికరణ శుద్ధి పయనామయ్యా. జీవి పయనం నిజమయ్యా, త్రికరణ శుద్ధి పయనామయ్యా. వాసుదేవుడే రక్షానయ్యా, కృష్ణనామమే శరణమయ్యా. వాసుదేవుడే రక్షానయ్యా, కృష్ణనామమే శరణమయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా, గీతంతా నీవయ్యా, అంతా నీ మాయయ్యా. ఏమయ్యా కృష్ణయ్యా, ఏంటయ్యా లీలయ్యా. శరణం శరణం శ్రీకృష్ణ, చరణం శరణం శ్రీకృష్ణ, శరణం శరణం శ్రీకృష్ణ, చరణం శరణం శ్రీకృష్ణ, శరణం శరణం శ్రీకృష్ణ, చరణం శరణం శ్రీకృష్ణ, శరణం శరణం శ్రీకృష్ణ, చరణం శరణం శ్రీకృష్ణ. జై బోలో శ్రీ గీతామాతాకు జై, గీతాచార్యునికి జై, సద్గురుదేవులకి జై జై జై.